అన్నా ఎద్దులైతే మంచి క్వాలిటీ తెస్తాడు ఈ మనిషి. కాకపోతే ఎద్దులు తగ్గట్టు బేరాలు చెప్పుకుంటాడు, కానీ ఇచ్చేది మాత్రము గ్యారంటీ ఇస్తాడు. మళ్ళీ నీకు ఏమైనా ఫెయిల్ అయినా ఎత్తుకొని వచ్చుకొని ఇంటికాడ కూడా మార్చుకునే ధైర్యం కూడా ఉంది మనిషితోన, ఇబ్బంది అయితే లేదు. మనిషికి తగ్గట్టుగా నిండారులుగా మనిషి కూడా లావు బుద్ధే, కడుపుకు తగ్గట్టుగా బుద్ధి కూడా లావుదే, ఏం భయపడే పని లేదు. మనిషి అయితే ధైర్యంగా ఉన్నాడు.
నమస్తే అన్న.
ఏ అబ్బాయి ఏమైనా ధర చెప్తున్నా
నమస్తే పా.
ఎంత చెప్తున్నారు?
ఏ లక్ష అరవై నువ్వు పెట్టుకొని చెప్పు.
ఎంత చెప్తున్నారు? ఎంతనా?
లక్ష అరవై.
ఏంటి ఏ పెళ్లి చేస్తాడా నేను ఏమన్నా మాట్లాడాలంటే
నేను చెప్పలేను రాలే నాకు ఫోన్.
ఎంత
నన్ను నిద్ర ఓనీరున్నా రాత్రి పూట.
కాదు, అయిపోయి నీ పెళ్లి చేస్తున్నాడు. ఏమన్నా ఏమన్నా పని
నాకెందుకు పెడతావురా నీ బాల్ కానీ పెట్టు, బాల్ కానీ పెట్టు, మాట్లాడు.
వాళ్ళు కానీ పెట్టు.
ఎన్ని పళ్ళు?
ఆరు వల్లన్నా నిలబడు, తినద్దు.
ఆరు పళ్ళు. ఏం పొడుస్తాయా?
ఏమన్నావు?
ఫోన్ నెంబర్.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు.
ఓకే, ఇంకా ఎన్ని జతలు ఉన్నాయి మీ దగ్గర?
మూడు జతలు అయినాయి, కార్డు ఉన్నాయి.
మూడు జతలు. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
అనంతపురం నుంచి వచ్చినాం.
అనంతపురం నుంచి వచ్చారు. ఈ జతతో పాటు ఇంకా ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
ఇంకా లేవున్నాయి, జత ఉండేది.
ఈ జత ఇది ఒక జతనే, ఇంకేమైనా ఉన్నాయా?
నాకెందుకు వచ్చిలేరని లేవున్నా ఈ జత ఒకటే.
ఎంత ఇంకా ఉన్నాయా ఏమైనా? ఇరవై తారీఖు జరిగినటువంటి పత్తికొండ ఎద్దుల మార్కెట్లోనైతే ఈ విధంగా ధరలు ఉన్నాయి. మరి ఏ విధంగా ఉందో వీడియో ఖచ్చితంగా తెలియండి. ప్రస్తుతానికి వీరు చేసినటువంటి వ్యాపారమే. ఈ జతతో పాటు ఇంకా మరిన్ని జతలు కావాలంటే కూడా ఈ సైజులో కాక ఆ పళ్ళ వరుస అయినా ఎద్దులైనా దొరుకుతాయి. పళ్ళ పళ్ళ వరుస ఎద్దులైనా దొరుకుతాయి.
దొరుకుతాయి ఎద్దులైనా.
ఓకే.